హాయ్ అండి. ఉలవచారు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేశారంటే ఉలవచారు ప్లేటు మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే కొద్దిగా చింతపండు తీసుకొని కడిగి నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇది ఉలవకట్టు అండి. ఈ ఉలవకట్టులో చింతపండు పులుసు పోసుకోవాలి. ఇదంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీ స్పైసీకి తగ్గట్టుగా కారం, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇంకొక గిన్నెలో పోపు చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరుగుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఇవి కూడా బాగా వేగనివ్వాలి. కొద్దిగా పసుపు, టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు అనేది ఆప్షన్ అండి. ఇదంతా కొద్దిగా వేగిన తర్వాత కలిపి పెట్టుకున్న పులుసు ఉంది కదండి, ఆ పులుసును కూడా దీంట్లో పోసుకొని మరిగించుకోవాలి. ఇది పోసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని పులుపు అడ్జస్ట్ చేసుకోవాలి. అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా చేసుకుని ఉలవచారు. ఈ ఉలవచారు అన్నంలోకే కాదండి, రాగి సంకటిలోకి కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.